హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మా రిషాన్ని కృష్ణునిలాగా తయారు చేస్తాం అండ్ పాపను కూడా gopika లాగా రెడీ చేస్తాం. పాప అయితే వండుకుంది. సో ఫస్ట్ అయితే రిషాన్ని అయితే రెడీ చేద్దాం. దా. ఇవాళ నేను రిషాన్కి యశోదను కమ్ <laughs> సర్వెంట్ కూర్చో. కృష్ణుడిని తయారు చేయడానికి ఐటమ్స్ అయితే తెప్పించినాం. ఇది ఫ్లూటు, సౌండ్ బాగా వస్తుంది.
ఊరు ఒకసారి ఊరు.
అవో బాగా చాలిగా, అందరు ఉరికత్తారు ఇక. రిషాన్ కిరీటం ఇది భలే ఉంది. కిరీటం, నెమలి పింఛం కూడా తెప్పించినాం అండ్ ఇంట్లో కూడా ఉండే. ఇవేమో చేతికి ఇక్కడ వేసుకుంటే భలే ఉన్నాయి. ఫ్లవర్స్ ఫ్లవర్స్ భలే ఉన్నాయి. చిట్టి తల్లి కూడా ఎప్పుడైనా వేయచ్చు అని చెప్పి తీసుకున్న పౌడర్ డబ్బా మేకప్కి, మేకప్ వేయడానికి. అండ్ ఇవేమో ఆల్ కలర్స్ బొట్లు, ఇవేమో మెడల వేయడానికి తీసుకొచ్చాం. ఇవేమో దండ కడియాలు, ఇక్కడ కంకణాలు అంటారు కదా ఆ టైప్లో వేయడానికి. ఇవి కూడా చేతులకు వేయడానికి. ఇవి కూడా నగలు అన్నమాట, చిట్టి తల్లికి అండ్ రిషాన్కి నగలు. పారాని కూడా తెప్పించిన కాళ్ళకి చేతులకు పెట్టడానికి. రెడ్ తిలకం, ఇదేమో రెడ్ తిలకం, ఇదేమో వైట్ తిలకం, బొట్లు పెట్టడానికి.
ఉడకపోతారు బాబు.
ఉడకపోతా అందట, వాతావరణం అట్లుంది మరి. రాజకం krishnudu, చిన్ని krishnudu ఇవాళ. రెడీ. అబ్బా చల్ల గాలత్తాంది ఇవాళ రిషాన్ కోసం. రెడీ రిషాన్, రెడీ, కమాన్ ఫటాఫట్ ఫట్. ఇంకా షార్ట్స్ తీయాలి, షార్ట్స్ తీసేది ఉంది. రెడీ చేసి పాపను రెడీ చేయాలి. పాపను రెడీ చేసిన తర్వాత షూటింగ్ చేయాలి, మస్తు పని ఉంది. ఫస్ట్ నామాలు అయితే పెడదాము చేతులకు. ఇక్కడ ఇక్కడ చేతులకు పెట్టాలి, ఇక్కడ పెట్టాలి. సో అందుకనే తెప్పించినాం. Very good. బొట్టు పెడతా రిషాన్ డిఫరెంట్గా నడతా. రిషాన్ ఫేసే చేంజ్ అయిపోయింది, బ్రాహ్మణ్స్ని చూసినట్టు అనిపిస్తాను. బంగారం లెక్కున్నావు రిషాన్. ఉన్నవే. పోయినసారి రిషాను కొంచెం అల్లరి చేసిండు, ఇప్పుడు కొంచెం గుడ్ బాయ్, కొంచెం పెద్దగా అయింది కదా, ఇక గుడ్ బాయ్ లెక్క కూర్చున్నాడు ఇప్పుడు. రిషాన్ ఆల్వేస్ గుడ్ బాయ్, అస్సలు అల్లరి చేయడు, కొంచెం చెప్పినట్టు వింటాడు. పాపనే కొద్దిగా అల్లరి చేస్తుంది, పాపతోనే కొంచెం కష్టం. కానీ పోయినసారి కొంచెం ఆగం ఆగం చేసిర్రు ఇద్దరు, ఇద్దరు చిన్న పిల్లలే. రిషాన్నేమో krishnudu, పాపనేమో gopika, ఇద్దరిని తయారు చేసేటైతే కొంచెం కష్టమైంది. ఇంకా నయం పాప వండుకుంది. పాపను వండుకున్నప్పుడే తొందర రెడీ చేయాలి. రిషాన్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసి తర్వాత చిట్టి తల్లిని రెడీ చేయాలి. రిషాన్ కొంచెం చెప్పినట్టు వింటాడు కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. కానీ మగపిల్లలు తయారు చేసుడు కొంచెం ఈజీ, కానీ ఆడపిల్లలు తయారు చేసుడే కష్టం. పెళ్లి పిల్లగాని తయారు చేసినట్టు తయారు చేసుడు అవుతాను రిషాన్. పెళ్లి చేసుకుంటావు రిషాన్? అదే పెళ్ళి అనగానే ఏ అంటాడు. పెళ్ళి అని అటు తిరుగు. పెళ్ళి అప్పుడు గిట్నే పెడతారు బోట్లు, ఒక బో రెండు ఆ కలర్. ఇది తెచ్చినప్పుడు గింత చిన్నగా ఉంది ఏంది, ఇది ఎట్లా పడుతుంది మెడలు అనుకున్నా, కానీ కాదు, ఇది ఎలాస్టిక్ పడుతుంది. భయం అవుతుంది వేయాలంటేనే. ఓకే పట్టింది, నైస్. పూసల దండ బాగుంది, డిజైన్ బాగుంది. ఇది కూడా, ఇది ఒక బ్లూ కలర్ పూసల దండ, ఇది వైట్ కలర్ పూసల దండ, రెండు ఒకటే దగ్గర వచ్చేసినాయి. ఫోన్లో ఎన్ని వేసినా తక్కువే అనిపిస్తుంది ఇప్పుడు. ఇది గ్రీన్ కలర్ పూసల దండ. ఇవన్నీ వేసుకున్నానంటే ఇష్టమే.
ఉంటాయి.
ఓకేనా? ఇవి వేసుకో. ఇవి దండ ఇవి దండ కడియాలు లెక్క పెడదాం.
నేను వెతుకుతా.
పెట్టుకో మెల్లంగా. ఇగ్గు ఇవి ఎక్కడ పెట్టాలి? ఇక్కడనే ఉండాలి. ఇక్కడనే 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 వాడు బొట్టు కరిగిపోతాయి, బొట్టు బొట్టు చిరిగిపోతుంది.
ఇక్కడ
రిషాన్కి రిషానే పెట్టుకుంటాడట, ఇక్కడ గక్కడ అని చెప్తాడు. నాకంటే ఎక్కువ వాడికే తెలుసు, తెలిసిపోయింది ఆల్రెడీ. ఇక్కడనా ఇక్కడనేనా? ఇది కూడా పెట్టుకో. నాకైతే ఇవి బాగా నచ్చినాయి, మంచిగా ఉన్నాయి, ఫ్లవర్ ఫ్లవర్ లాగా పెట్టుకో. ఇది కూడా పెట్టుకో, మంచిగా ఉన్నాయి. చెల్లెమ్మకి యూజ్ అవుతాయి, మంచి బ్రేస్లెట్ లాగా యూజ్ అవుతాయి చిట్టల్లి. నన్ను పెట్టనిస్తలేడు, రిషానే రెడీ అయిపోతాడు. ఇవి భలే ఉన్నాయి వైట్ కలర్ ఫ్లవర్స్ తీసుకున్నవి, ఫిఫ్టీ రూపీస్ ఇవి. మొత్తానికి రిషాన్ రెడీ అయిపోయిండు. చిన్న రాజుల వారు మంచిగా రెడీ అయ్యిండు, చిన్న రాజు లెక్కనే ఉన్నాడు సేమ్. ఇక పారాని పెడదాము అద్దట నేను. పారాని పారాని తెచ్చిండు కదా, ఇందులో కొద్దిగా కుంకుమ పోసిన, సో మంచి కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఇక చేతులకు కాళ్ళకు పెడదాం. అటు నేను పెడతా, నువ్వే పెట్టుకుంటా, నీకు పెట్టుకోరాదు నాన్న, నేను పెడుతుంది. ఇక్కడ పెట్టు, అట్లా పట్టుకో, నేను పెడతా. ఇట్లా పారాని మైదాకు మంచి కలర్ఫుల్గా ఉంది. మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఇట్లా వస్తుందో రాదో. మంచి రెడ్డిష్గా అనిపిస్తుంది. ఎట్లుంది రిషాన్?
సూపర్ ఉన్నాయి మమ్మీ.
సూపర్ ఉందట, మస్తు ఉంది. ఇది పోతుందా? పోదు, అడగంగానే పోదు, కొంచెం టైం పడుతుంది అన్నమాట.
కానీ కలర్ఫుల్గా మస్తు కనబడుతుంది. కొంచెం కుంకుమ కలిపినాం అంతే. రిషాన్కి ఇంకా ఫైవ్ ఇయర్సే, అందుకే మంచిగా క్యూట్గా కనబడుతాడు. రెడీ చేస్తా అంటే ఇంకొంచెం పెద్దగా అయితే అంత రెడీ చేయాలని అనిపించదు. చిన్న చేతులకు పార అని పెట్టి ఇట్లా ఫ్లవర్స్ పెడితే భలే ముద్దుగా కనబడుతున్నాయి చేతులు. గులుగులు పెడుతుందట రిషాన్కి. పెళ్ళికి పెడతారు రిషాన్ పార అని, చిన్న కాళ్ళకు పార అని గులుగులు పెడుతుందట రిషాన్. అరే
రిషాన్ కృష్ణుని గెటప్లో రెడీ అయిపోయిండు. టోటల్ లుక్ అయితే చూడండి ఇట్లుంది కిరీటం పెట్టిన తర్వాత.
krishnudu సైకిల్ కూడా ఎప్పుడన్నా చూసిర్రా? ఇగో సైకిల్ దొక్కుతాడు రిషాన్. ఇప్పటి వరకు రిషాన్ని రెడీ చేసినాం కదా krishnudu లాగా, ఇప్పుడు పాపను గోపికమ్మలాగా తయారు చేద్దాం. ఇప్పటి వరకు పాప పండుకున్నది, సో ఇక ఇప్పుడే లేచింది. సో ఇక రెడీ చేద్దామని స్టార్ట్ చేసినాం. అన్ని ఇక్కడ పెట్టేసిన, రెడీ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇక్కడనే ఉన్నాయి. చిట్టుతల్లికేసే నగలు ఇవన్నీ, ఇడ్లీ ప్యాకెట్స్, గాజులు ఇవన్నీ బొట్లు పెడదాము, రెడీ చేద్దాం మంచిగా. చిట్టుతల్లిని రెడీ చేద్దామంటే ఆమె పనులు ఆమె ఉంది, మంచిగా చాక్లెట్ తింటాంది, ఇక సోంపులు బుక్కుతాంది. రెడీ చేస్తామంటే అస్సలు కూర్చోలేదు, ఆ విత్తే కూసుంది. సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది, ఎట్లనే చేసి రెడీ చేయాలనిపిస్తుంది, కానీ వాళ్ళు సపోర్ట్ చేయరు. అయినా సరే పంతం బట్టి రెడీ చేస్తా అన్న. ఆమె డ్రెస్లో మ్యాచ్ అవుతుంది. కల్పకి అరే అట్లా పెళ్లి బొట్లు పెట్టుడు అంటే మస్తు ఎగ్జైట్మెంట్లు ఉండేటోళ్ళు అందరూ. ఆడబిడ్డలు పెడుతుండే మొగోళ్ళకైతే. నా పనుల నేనే ఉన్నా, ఆమె పని ఆమెనే చేస్తుంది. ఇవన్నీ పెళ్ళప్పుడు పెళ్లి కూతురుకి పెళ్లి కొడుకుకి ఇట్లనే పెడుతుండే. నా పెళ్ళప్పుడు కూడా ఇట్లనే పెట్టుకున్నా నేను. బుగ్గ చుక్క పెడితే అయిపోతుంది, సేమ్ పెళ్లి కూతురు లెక్కనే రెడీ అయింది కదా. కానీ ఈ పెళ్లి బొట్లు పెడితేనే పెళ్లి కూతురుకి అలానే అది వస్తుంది. అందుకే మంచి లుక్ కనబడడం కోసం నేను ఆ బొట్లు పెట్టిన. ఫేస్కి ఒక కలర్ చేసింది కదా ఆ బొట్లు పెట్టేసరికి, లుకింగ్ బ్యూటిఫుల్ చిట్టి తల్లి. ఇంకా మంచిగా రెడీ చేద్దాం. ఫస్ట్ నగలేదు, నెక్స్ట్ చిట్టి తల్లికి నగలేద్దాం. ఇట్లా మువ్వల హారం, ఇది లక్ష్మీ హారం. చెవులు ఇంకా కుట్టేయలేదు, సో చిట్టి తల్లికి చిన్న చిన్న టిక్లీలు పెడుతున్నా. కలర్ కలర్ ఉంది, అన్ని శారీస్ మీదకి డ్రెస్సెస్ మీదకి బాగా సెట్ అవుతుంది. సో ఇది కూడా వేస్తాను.
నెక్స్ట్ పాపడ బిల్ల పెడతాన్నా. పాపడ బిల్లతోనే అసలు లుక్, ఫేస్ లుక్ వస్తుంది. వచ్చి తల్లి బ్యాంగిల్స్. Krishna డ్రెస్ చేంజ్ చేసిండు. నెక్స్ట్ పాపకి బ్యాంగిల్స్ వేస్తున్నా. మ్యాచ్ అయినాయి పాప డ్రెస్ కి బాగా మ్యాచ్ అయినాయి. చాక్లెట్స్ తింటే సపోర్ట్ చేస్తా, లేకపోతే వెయ్యది. దాకా మైదాక మైదాకట ఏంటిదంటే మైదాక అంటుంది. సో పారాని రా ఇది. ఇది ఏంటిది రా చిత్తల్లి?
గోరింటాకు.
గోరింటాకట. వామ్ము, గోరింటాక అని చెప్పేస్తుంది. వామ్ము, చిన్న పిల్లలు ఏమన్నా కొత్తగా మాట్లాడారంటే మనకు చాలా ఎగ్జైట్మెంట్ గా అనిపిస్తుంది కదా. మా చిట్టలు మాట్లాడిన ప్రతిసారి నేను ఎగ్జైట్ అవుతూనే ఉంటా. ఇప్పుడే ఎన్ని మాటలు వస్తున్నాయా అన్నట్టుగా ఫీల్ అవుతుంటాం. చిన్న చిన్న చేతులకు గోరింటాకు ఎంత కలర్ఫుల్ గా కనబడుతుందో చిట్టల్లి. అయ్యో అయ్యో చిక్కున్నావు, చిక్క చిక్కున్నావు.
గోరింటాకు కాళ్ళకు పెట్టు.
కాళ్ళకు కూడా పెట్టన్నా? ఏ అద్దు కాళ్ళకు
కాళ్ళకు పెట్టు.
పెట్టద్దట. అబ్బో ఇప్పుడు రెడీ అవ్వాలని ఎగ్జైట్మెంట్ వచ్చింది పాపకి. ఇక ఇప్పుడు రెడీ చేస్తా మంచిగా. ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తుంది, ఇప్పటిదాకా ఇంట్రెస్ట్ చూపెట్టలే. నా బలవంతం మీదనే రెడీ అయింది. కాళ్ళకు పారాని పెట్టి కస్తూరిను. మా చిట్టల్లి ఎట్లుంది? చిన్నారి పెళ్లి కూతురు లెక్కనే ఉంది. నాకైతే సేమ్ అట్లనే అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ ఒక దుపట్టా ఉంది, ఇది వేస్తే అయిపోతది. అద్దంలో చూసుకో ఎట్లున్నా. నాకు కూడా చూపెడతలేదు, అట్లా అట్లా చూసుకుంటుంది. యాక్చువల్గా చిట్టలకి రెడీ అవ్వడం అంటే బాగా ఇష్టం. ఇట్రా ఇట్రా. హాయ్.